Are you hearing me Dinesh? నేనేం మాట్లాడుతున్నానో నీకు అర్థమవుతోందా?
అర్థమవుతుంది డాక్టర్.
చెప్పు దినేష్, నీ గురించి చెప్పు. నువ్వేం చేస్తున్నావు?
ఇప్పుడు నేను ఈ ఆఫీస్లో పనిచేస్తున్నాను. ఇది హైదరాబాద్లో ఉన్న ఒక లీడింగ్ సాఫ్ట్వేర్ కంపెనీ.
ఏ దినేష్, ఏమైందో చూడు, సడన్ గా హ్యాంగ్ అయింది.
ఇతనే మా బాస్, చాలా మంచి మనిషి. కొత్తది ఏమన్నా అప్డేట్ చేశారా? నాకు కాంప్లికేటెడ్ విషయాలు సాల్వ్ చేయటం అన్నా, ఏదైనా విషయాన్ని కాంప్లికేట్ చేయటం అన్నా చాలా ఇష్టం. మంగమ్మ.కామ్కి వెళ్ళారు కదా?
ఏ లేదయ్యా బాబు, భలేవాడివే.
రిలాక్స్. Fixed.
Thanks a lot man.
వీడే నా క్లోజ్ ఫ్రెండ్ రవి. రవి,
ఎరా ఇంకా ఇంటికి వెళ్ళదా?
నా ఫోన్ ఇవ్వరా.
ఎక్కడుందిరా?
నా పాకెట్లో.
రేయ్, నీకు చాలా ఎక్కువైందిరా, పని తగ్గించు, బాగుపడతావు.
సోషల్ సెక్యూరిటీ నంబర్ ఈ సిస్టమ్ అమెరికాలో ఇప్పుడు బాగా యూజ్ చేస్తున్నారు. అసలు ఈ సోషల్ సర్వీస్ నంబర్ ద్వారా ఒక మనిషి కంప్లీట్ డీటెయిల్స్ ట్రేస్ చేయొచ్చు. అతను ఎక్కడుంటున్నాడు, ఎన్ని రోజులు ఏ ఊళ్ళో ఉంటున్నాడు, అతని bank account details, credit card, debit card details, ఇలాంటి కంప్లీట్ డీటెయిల్స్ అతని గురించి మనం ట్రేస్ చేయొచ్చు. You see, ఒకటి సోషల్ సర్వీస్ నంబర్ ఇంకొకటి డూప్లికేట్ చేశాడంటే అసలు వాడి కంట్రోల్ దాని మీద పోయినట్టే. It goes to the other person. ఈ డూప్లికేషన్ ఆపడమే మనం చేయాల్సిందే. సో న్యాచురల్లీ మన వర్కింగ్ అవర్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉంది.
సార్, మన ఆఫీసులో ఒక రోజు అంటే 24 అవర్స్ అయినా లేకపోతే ఏమైనా పెంచుతున్నారా?
Ravi, Mister Dinesh, నువ్వే ఈ ప్రాజెక్ట్ డీల్ చేయాలి.
Sorry, go ahead.
Okay sir.
ఈ ప్రాజెక్ట్ కోసం నేనేం చేయాల్సి వస్తుంది sir?
That's a good question. I'm glad you asked it. ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యే వరకు నువ్వు నోరు మూసుకుని కూర్చోవాలి.
నేను రిజిస్టర్ చేసుకున్న ఆన్లైన్ మ్యాట్రిమోనియల్ సైట్లో ఒకరోజు నాకు ఐశ్వర్య దగ్గర నుంచి మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది. తన ఫోటో చూడగానే తను నా కోసమే పుట్టిందనిపించింది. పాపం, చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్న అనాథ తను. ఐశ్వర్యకి నాకు పెళ్ళయి సరిగ్గా 2 ఏళ్ళయింది.
ఇప్పుడు కూడా రూమ్ లోకి వెళ్ళగానే ల్యాప్టాప్ తోనే ఉంటాడు. ఏం చేయమంటావు, చిన్నప్పటి నుంచి వాడికి అదే అలవాటు. ఇదిగో పాలు తాగి నిద్రపోతాడేమో, జాగ్రత్త.
ఏం చేస్తున్నావు? ఈ రోజు కూడా పనిచేయాలా?
ఇది పని కాదు, నా పర్సనల్ యూస్ కోసం నేను క్రియేట్ చేసిన సాఫ్ట్వేర్.
ఓ, పాలు తాగాలనుకుంటే తాగు.
చెక్ చేసుకుంటున్నాను. సారీ,
ఏ పాలు తాగవా నువ్వు?
తాగుతాను. అందరు ఎంగేజ్మెంట్ తర్వాత చాలాసార్లు కలుసుకుంటారు, ఫోన్లో మాట్లాడుకుంటారు. బట్ నేను పనిలో బిజీ ఉండటం వల్ల I couldn't spend time with you.
పర్వాలేదు, అన్నీ అప్పుడే మాట్లాడుకుంటే పెళ్ళైన తర్వాత ఏం మాట్లాడుకుంటాం?
కానీ ఇప్పుడు ఏం మాట్లాడాలో తెలియట్లేదు.
ఇప్పుడు మాట్లాడాలా?
నిన్ను నేను మొట్టమొదటిసారి చూడగానే నా మనసులో ఓ తలుపు తెరుచుకుంది.
ఏంటి తలుపు తెరుచుకుందా?
నీ వయసు ఎంత?
నీకెంత అనిపిస్తుంది?
21.
21?
సారీ, నువ్వే చెప్పు.
21. భయపడద్దు, నేను మేజర్నే, నిన్ను పోలీసులేం పట్టుకోరు.
మన కోసం ఖచ్చితంగా ఒకళ్ళు పుడతారంటారు. నేను నీ కోసం పుట్టానో లేదో నాకు తెలీదు, కానీ నువ్వు నా కోసమే పుట్టావని ఖచ్చితంగా చెప్పగలను. ఒక విషయం చెప్పనా? నువ్వు నన్ను చూసిన మొదటి క్షణం వికీపీడియాలో ఇన్ఫర్మేషన్ లాగా నా జీవితం మొత్తం నేనే రాసుకొని చదివినట్టు అనిపించింది. I think నువ్వు నా కోసమే ఫీడ్ చేసిన ప్రోగ్రామ్.
Were professional, the footage shows others who clearly were not.
ఒకసారి మెయిల్ బాక్స్ ఓపెన్ చేసి చూడండి సార్.
This carer uses her fingers to test the
నాది కాదు, బాల మెయిల్ చూడండి.
ఎక్కడికి వెళ్తున్నావు?
temperature of a food. Another changes incontinent pants in full view of his
ఆఫీస్లో చిన్న problem sir. పోనీ Ramesh అడిగి చూడండి.
ఎప్పుడొస్తావు?
feet.
వచ్చేస్తాను. అయ్యో అది కాదు సార్. ఓకే లేదు సార్, ఓ 2 డేస్లో పక్కా.
నీకోసమే నేను పుట్టానా?
లేదు సార్, నేను చెప్పేది ఏంటంటే అది థర్డ్ లైన్లో.
ఈ రోజన్నా మాట్లాడికి.
ఇవాళ నేను అస్సలు మాట్లాడను సార్. అది అలా చెప్పండి సార్.
దినేష్, మన ప్రోటోటైప్లో ఎర్రర్ వచ్చిందని క్లయింట్ దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చింది. నువ్వు ఇమీడియట్గా ఆఫీస్కి రా.
10 నిమిషాలు ఆన్ the way ఉన్నాను సార్. ఏమైంది sir?
Lots of calls from clients, error calls, complaints. ఆ డీటెయిల్స్ అన్ని మెయిల్ చేశాను, కొంచెం తొందరగా చూడు. పని అయిన తర్వాత give me call.
Okay sir, bye.
హే దినేష్, ఏమైంది? ఏమైంది చెప్పు దినేష్, ఏమైంది?
రేయ్ మామ, ఏమైందిరా?
షాక్ కొట్టింది అంతే.
షాక్ కొట్టిందా? అయ్యో ఓకే దినేష్, వాటర్ కావాలా?
It's okay.
ఏ రవి పట్టుకో.
సర్లే, పైకిలే, ఇక్కడ కూర్చో.
మన షోలో నెక్స్ట్ సెగ్మెంట్ చాలా ఇంట్రెస్టింగ్ సెగ్మెంట్, శ్రోతల ఉత్తరాలు. ప్రోగ్రామ్ పాతే అయినా ఉత్తరాలు చాలా స్పెషల్ గా ఉంటాయి. అదే నాలాగా మీ భాష పోటుగాళ్లాగా. ఇక ఫస్ట్ లెటర్కి వస్తే మిస్టర్ దినేష్ the. ఈయన ఆల్వాల్లో ఉంటారు, IT కంపెనీలో పనిచేస్తారు. వైఫ్ పేరు ఐశ్వర్య. సార్ పేరు చాలా బాగుంది సార్. ఈయన ఉత్తరంలో ఏం రాశారంటే, నాకు పెళ్ళి 10 రోజులు అయింది, చాలా సంతోషంగా ఉన్నాను. కాకపోతే ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఆత్మహత్య చేసుకోవాలని ఆలోచన వస్తుంది. నాకేం చేయాలో అర్థం కావడం లేదు, నాకు చాలా భయం వేస్తుంది అని. దినేష్ గారు, మీ లెటర్ చదువుతుంటే నాకు కూడా చాలా భయం వేస్తుంది సార్. సరే, ఈ విషయాన్ని పక్కన పెట్టండి. మీ ప్రాబ్లం క్లియర్ అవ్వాలంటే మీరేం చేస్తారంటే, మీరు వెళ్ళి ఓ మంచి డాక్టర్ని కలవండి.
మీరెళ్ళి ఓ మంచి డాక్టర్ని కలవండి. మీరెళ్ళి ఓ మంచి డాక్టర్ని కలవండి. మీరెళ్ళి ఓ మంచి డాక్టర్ని కలవండి. మీరెళ్ళి ఓ మంచి.
ఏంటి సార్, కరెంట్ లేకపోయినా మీకు షాక్ కొడుతుందంట?
ఎవరు? రవి చెప్పాడా?
ఏ సారీ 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 సారీ, ఊరికే అన్నాను. ఇప్పుడే రవి ఫోన్ చేసి అమ్మతో మాట్లాడారు. సారీ చెప్పాను కదా, మాట్లాడవేంటి? ఎందుకు ఇలా చిన్న చిన్న విషయాలకి కోపడతావు?
నేను ఇప్పుడు బాగానే ఉన్నానని నీకు ప్రూవ్ చేయాలా?
చేసి చూపి. ఏ
ఇప్పుడేమంటావు?
అనడానికి ఇంకేముంది?
అతల వితల సుతల పాతాళ రసాతల భూతల భూతనాథుడు bhethaludu.
ఏమైంది?
కొంచెం మంచినీళ్ళు కావాలి.
సరే, నేను తీసుకొస్తా.
నేను అర్జెంటుగా డాక్టర్ని కలవాలి. నాతో ఎవరో మాట్లాడుతున్నారు, నాకు భయం వేస్తుంది.
ఏమైంది? ఎందుకలా భయపడ్డావు?
ఏం లేదు, నాకు కొంచెం రెస్ట్ కావాలి.
నాకు కిచెన్లో పనుంది, నేను వెళ్తున్నా. ఇంకోసారి పిలు, చెప్తా.
అయ్యో, నిజంగానే నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళు. ఎవరు? ఎవరది? నేనే. నేనే అంటే? నేనే. నేనే అంటే ఎవరు? నేనెవరో తెలుసుకోవాలనుకుంటున్నావా? ఎవరు చెప్పు. అతల వితల సుతల పాతాళ రసాతల భూతల భూతనాథుణ్ణి భేతాళుణ్ణి. మేడపైకి రా. నేను మేడపైకి ఎందుకు రావాలి? రా, నీకో కథ చెబుతాను, రా. నేను వచ్చాను. నువ్వు ఎక్కడున్నావు? అటు పక్కన చూడు, కొంచెం ముందుకురా, ఇంకొంచెం ముందుకురా, అలాగే వచ్చి కోడెక్కు, చెప్తా. ఇప్పుడు నేనేం చేయాలి?
మైండ్ దొబ్బిందా? ఏం చేస్తున్నారా? పిచ్చోళ్ళ గోడకి నుంచున్నావు.